ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సౌత్ యాక్టర్స్ డిమాండ్ బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా నార్త్లో మన తెలుగు సినిమాలకి అంటే సౌత్ సినిమాలకి మంచి క్రేజ్ అయితే ఉంది. సౌత్ నుండి డబ్బైన సినిమాలు నార్త్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే తెలుగు సినిమాలకి నార్త్లో ఇంత ఫాలోయింగ్ రావడానికి మెయిన్ రీజన్ బాహుబలి. ఈ సినిమా ఒక బేస్ అనే చెప్పాలి. బాహుబలి పార్ట్ 1 అండ్ పార్ట్ 2 సినిమాలు తెలుగు రుచిని నార్త్ ఆడియన్స్కి అయితే పరిచయం చేశాయి. ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీ రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. కలెక్షన్స్ పరంగా చూస్తే కూడా మన సౌత్ సినిమాలు, అందులో మెయిన్గా తెలుగు సినిమాలు మంచి కలెక్షన్స్ని అయితే రాబడుతున్నాయి. కార్తికేయ 2, హనుమాన్, కాంతారా సినిమాలు హిందీలోనే మంచి కలెక్షన్స్ని అందుకున్నాయి. అలాగే యాక్టర్స్కి కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. యూట్యూబ్లో ఎన్నో తెలుగు సినిమాలు హిందీలో కనిపిస్తుంటాయి. వాటి వల్ల కూడా మన యాక్టర్స్కి నార్త్లో మంచి మార్కెట్ అయితే ఏర్పడింది. అయితే ఒక 4-5 సంవత్సరాల నుండి చూస్తే సౌత్ ఇండస్ట్రీ నుండి ఎవరో ఒకరు ఖచ్చితంగా bollywood పెద్ద సినిమాల్లో ఉండాల్సిందే. లేదంటే ఆ bollywood సినిమాకి హిట్ పడట్లేదు. అది యాక్టర్ అయినా, ప్రొడ్యూసర్ అయినా, విలన్ అయినా ఎవరైనా అవ్వచ్చు. ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాలే అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. నార్త్ డైరెక్టర్లు చెప్పే స్టోరీలు యాక్టర్స్కి నచ్చట్లేదో ఏంటో మరి తెలుగు సినిమా వాళ్ళనే చూసి మరీ సెలెక్ట్ చేసుకుంటున్నారు. వరుసగా దాంతోనే రీమేక్లు కూడా చేస్తున్నారు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ అక్షయ్ కుమార్. వరుస ఫ్లాప్లతో సతమతమైన bollywood కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ పఠాన్ సినిమాతో బ్రేక్ వచ్చింది. అయితే ఈ స్పీడ్ని కంటిన్యూ చేయాలనుకున్న షారుఖ్ మాత్రం bollywood డైరెక్టర్స్ని ఎంచుకోలేదు. సౌత్ ఇండస్ట్రీ వైపే చూశారు. సౌత్లో తన మార్కెట్ని పెంచుకోవడానికి డైరెక్టర్స్తో పాటు హీరోయిన్స్ని కూడా సౌత్ నుండే పిక్ చేసుకున్నారు. వరుస హిట్లతో దూసుకుపోతున్న డైరెక్టర్ అట్లీతో జవాన్ సినిమానైతే తీశారు. ఇక అదే సినిమాలో లేడీ సూపర్ స్టార్ నయనతార కూడా bollywood డెబ్యూని అందుకున్నారు. వరుణ్ ధావన్ నటించిన బేబీ జాన్ సినిమా కూడా రీమేక్ చేసిందే. ఈ సినిమా bollywood సినిమా కన్నా సౌత్ సినిమా అంటే ఇంకా బెటర్గా ఉంటుందేమో. తెలుగులో మరియు తమిళంలో కూడా మంచి టాక్నైతే అందుకుంది. కానీ ఈ సినిమా ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది. అయినా కానీ కూడా 180 కోట్లు ఖర్చు పెట్టి మరీ ఈ సినిమా తీశారు. మొత్తం కలిపి 60 కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది. యూట్యూబ్లో ఉన్న సినిమాలు మళ్ళీ మళ్ళీ ఎందుకు తీస్తున్నారని ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేశారు ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు. లాల్ సింగ్ చడ్డా సినిమాలో నాగచైతన్య కీలక పాత్ర పోషించారు. ఇక యానిమల్ సినిమాలో చూస్తే కూడా తెలుగులోనే ఒక సీన్ కూడా ఉంటుంది. బ్రహ్మాస్త్ర సినిమాలో నాగార్జున కీలక పాత్ర పోషించారు. ఇక హృతిక్ రోషన్ నటిస్తున్న వార్ 2 సినిమాలో ఎన్టీఆర్, సికిందర్ సినిమాలో రష్మిక మందన, చావా సినిమాలో కూడా ఆమె హీరోయిన్గా నటించారు. ఇలా ఏదో ఒక సినిమాలో ఖచ్చితంగా ఒక సౌత్ యాక్టర్ అయితే ఉండాల్సి వస్తుంది. నార్త్ విలన్స్ కూడా ఇప్పుడు మన సౌత్ వైపే చూస్తున్నారు. బేసిక్గా చెప్పాలంటే సౌత్ నుండి వస్తున్న సినిమాలపై నార్త్ ఆడియన్స్ మంచి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. వాటికి తగ్గట్టుగానే మన సినిమాలు కూడా ఆకట్టుకుంటున్నాయి కూడా. ఇక సన్నీ డియోల్ అయితే ఏకంగా తెలుగులోనే హీరోగా తన డెబ్యూని కూడా ఇచ్చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమాని గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించారు. అదే జాట్ సినిమా. 2017లో సందీప్ కిషన్ హీరోగా నటించిన చిత్రం నక్షత్రం. ఈ సినిమా తెలుగులో అట్ట ఫ్లాప్ అయింది. దాదాపు 8 ఏళ్ల తర్వాత సందీప్ కిషన్ ఈ సినిమా గురించి మళ్ళీ మాట్లాడారు. అయితే రీసెంట్గా సందీప్ కిషన్ ముంబై వెళ్ళారట. తను కార్ దిగగానే తన చుట్టుముట్టు కొంతమంది వచ్చి చేరుకున్నారు. మీ నక్షత్రం సినిమా చాలా బాగుందని, మేము మీ సినిమాకి పెద్ద ఫ్యాన్స్ అంటూ తనతో సెల్ఫీ దిగారట. ఈ విషయాన్ని సందీప్ కిషన్ ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పుకొచ్చారు. హీరో ఎవరైనా పర్లేదు, అది తెలుగు సినిమా అయితే చాలు, నార్త్లో పక్కా హిట్ అవ్వాల్సిందే అని చెప్పడానికి ఈ సీన్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక సౌత్ ఆడియన్స్, నార్త్ ఆడియన్స్ వీళ్ళ భాషతో సంబంధం లేకుండా థియేటర్స్కి రావాలంటే వాళ్ళకి నచ్చిన యాక్టర్స్ ఆ సినిమాలో ఉండాలి. అందుకోసమే సౌత్ వాళ్ళు నార్త్లో, నార్త్ వాళ్ళు సౌత్లో ఇలా అన్ని సినిమాల్లో నటిస్తున్నారు. ఈ కారణంగానే అనుకుంటా బాలీవుడ్లో వస్తున్న భారీ బడ్జెట్ సినిమాల్లో మన సౌత్ వాళ్ళు మంచి క్యారెక్టర్స్ని అందుకుంటున్నారు. ఇక మన సౌత్ వాళ్ళకి ఇన్ని ఛాన్సులు వస్తున్నప్పుడు ఎవరు వదులుకుంటారు? అందుకే మన డైరెక్టర్స్ కూడా bollywood వైపే దృష్టి పెట్టుకున్నారు. కథ రాసేటప్పుడు కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకునే రాస్తున్నారు. తమ అభిమాన యాక్టర్స్ని భాషతో సంబంధం లేకుండా సినిమాల్లో నటించేలా చేస్తున్నారు. మన తెలుగు సినిమాలు ఇంత స్థాయికి చేరుకోవడానికి కారణం డైరెక్టర్స్ రాసే కథలు. బాహుబలి, కాంతారా, RRR, Pushpa వంటి సినిమాలు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచ స్థాయికి పెంచేశాయి.